హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మా ఇంటి ఉగాది పచ్చడి ఎలానో చూద్దాం. ఇది షడ్రుచుల సమ్మేళనం. ఇందులో చింతపండు రసం తీసుకోవాలి. ఆ తీసుకున్న రసాన్ని నేను ఒక చెంబులోకి తీసుకుంటున్నా. మట్టి కుండలో కూడా తీసుకోవచ్చు. కొత్త మట్టి కుండలు లేకపోతే ఏదైనా పాత్రలో మనకు నచ్చిన దాంట్లో తీసుకోవాలి. పీల్ చేసి కట్ చేసుకున్న చిన్న చిన్న పీసెస్ని తీసుకోవాలి. మామిడికాయను పీల్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. కొంచెం కారం వేసుకోవాలి. అలాగే మనం రుచికి సరిపోయేంత ఉప్పు కూడా వేసుకోవాలి. వేప పువ్వు కూడా తీసుకొని వేసుకోవాలి. వసంత ఋతువు స్టార్ట్ అవుతుంది కదా, వేప పువ్వు ఎక్కువ ఇప్పుడే లభిస్తుంది. చక్కెర కూడా వేసుకుందాం తీపి కోసం అని. బెల్లాన్ని కూడా వేసుకుందాం. బెల్లాన్ని వేసుకొని కలుపుకోవాలి. దీన్ని అలంకరించుకుందాం. పసుపు కుంకుమతో అలంకరణ చేసుకుందాం. షడ్రుచులు ఉప్పు, కారం, పులుపు, చేదు, తీపి అన్నీ కలిసి ఉన్న పచ్చడి తయారైంది. దేవునికి నైవేద్యంగా పె మామిడాకు తీసుకొని కంకణం కట్టుకుందాం. చెంబుకు కట్టుకొని దేవునికి నైవేద్యంగా పెట్టాలి. ఇప్పుడు షడ్రుచుల సమ్మేళనమైన ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. ఎలా ఉంది? నచ్చితే మీరు కూడా చేసుకోండి. ఉగాది ఎల్లమ్మను ఎలా రెడీ చేయాలో చూద్దాం. ఫస్ట్ కలర్ఫుల్గా బొట్లు తీసుకోవాలి. ఎర్రటి మట్టి జాజు తీసుకొని రౌండ్గా అలుక్కోవాలి. తర్వాత ఈ కలర్ కలర్ బొట్లు ఉన్నాయే అవి పెట్టుకోవాలి. పెట్టుకొని అందంగా అలంకరించుకోవాలి అమ్మవారిని. ఇది ఎల్లమ్మ అని అంటారు. ఈ ఎల్లమ్మ ఉగాది ముందు పెట్టుకుంటారు. కొందరు దసరా అప్పుడు కూడా పెట్టుకుంటారు. వేప ఆకులతో అలంకరించాలి. ఈ గడపలను కూడా మేము నీట్గా అలంకరించుకున్నాము. ఉగాది ఎల్లమ్మ.